అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 2.57 ఫార్ములా ప్రకారంగా పెన్షన్ రివిజన్ అయితే ఉండాలి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్. అలాగే పెన్షనర్ల వ్యాలిడేషన్ బిల్లుకి సంబంధించి కూడా రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. పెన్షనర్లకు భారీగా ఊరట. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఏడో వేతన సంఘం సిఫార్సుల మేరకు పెన్షన్ రివిజన్ ఉండాలి. సో ఇక్కడ బిఎస్ఎన్ఎల్ విశ్రాంతి ఉద్యోగుల పెన్షన్ రివిజన్ ఏడో వేతన సంఘం సిఫార్సుల మేరకు 2.57 ఫార్ములా ప్రకారంగా జరగాల్సిందేనని చెప్పేసి All India Pensioners Welfare Association AP circle కార్యదర్శి డబ్బీరు వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. స్థానిక వివేకానంద ఫంక్షన్ హాల్లో ఉమ్మడి విశాఖ జిల్లా బిఎస్ఎన్ఎల్ సర్వసభ్య సమావేశం శుక్రవారం జరిగింది. సో అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం క్యాట్ తీర్పును అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వం దురుద్దేశపూర్వకంగా హైకోర్టులో అప్పీల్ చేసిందన్నారు. ప్రస్తుతం విచారణ చివరిలో ఉందని, పెన్షనర్లకు అనుకూలమైన తీర్పు అయితే వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక జాతీయ ఉపాధ్యక్షుడు ఎంఆర్ పట్నాయక్ మాట్లాడుతూ, పెన్షనర్లందరూ సంఘటితంగానే ఉంటే కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి పెన్షన్ రివిజన్ సమస్యను పరిష్కరిస్తుందని, ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల్లో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షనర్లకు సంబంధించిన అంశాలను చేర్చాలని ప్రభుత్వంపై అయితే స్ట్రెస్ తీసుకొస్తున్నామని చెప్పారు. ఇక పెన్షనర్లకు తీవ్రంగా నష్టం కలిగించేటటువంటి పెన్షన్ వ్యాలిడేషన్ చట్టం 2025ను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. సో జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ మాట్లాడుతూ, విశాఖ జిల్లాలో పెన్షనర్ల సంఘం బలోపేతంగా ఉందని గుర్తు చేశారు. సో ఇంకా జిల్లా కార్యదర్శి శ్యామ్ సుందర్ మాట్లాడుతూ, పెన్షనర్ల నేషనల్ ఇంక్రిమెంట్పై కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను వెంటనే అమలు చేయాలని కోరడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.